30 సంవత్సరాల క్రితం జరిగిండేది. దేశం కానీ దేశం వదిలిపెట్టి వాళ్ళు ఎక్కడికి వచ్చినారు? మన భారతదేశానికి వచ్చినారు. భారతదేశానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరిని చంపలేదు వాళ్ళని, వాళ్ళు ఎవరిని చంపలేదు వాళ్ళని. వాళ్ళు సువార్తను ప్రకటించడానికి ఎక్కడికి వచ్చినారంటే ఒడిషా అంటే ఇక్కడ ఎక్కడ ఉంటుందంటే శ్రీకాకుళం అక్కడ సైడ్ అనమాట. సువార్తను ప్రకటించడానికి వచ్చినప్పుడు ఆ సువార్తను చేసేటప్పుడు వాళ్ళు నచ్చలే. అయితే ఏం చేసినారంటే కారులో ఒక చోటుకి వెళ్తున్నప్పుడు పెట్రోల్ పోసి తగలబెట్టినారు వాళ్ళని. తెలుసా మీకు? పెట్రోల్ పోసి సజీవ ఇద్దరు మగపిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళిద్దరు డాక్టర్స్, వాళ్ళిద్దరు భార్యాభర్తలు. అయితే వాళ్ళ భర్తను ఇద్దరు పిల్లల్ని పెట్రోల్ పోసి, యవ్వన బిడ్డలు ఇంతనే చిన్న ఉన్నారు, ఎంత ముద్దు ఉన్నారంటే అంత ముద్దు ఉన్నారు. అయితే వాళ్ళ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడ చూపికేజా. ఇప్పుడు భార్య ఒక చిన్న పాప ఉంది. ఇప్పుడు వాళ్ళ భార్య ఏం చేయాలో చెప్పండి? నా భర్తను నా పిల్లలను చంపిన వాళ్ళని వాళ్ళకు ఉరిశిక్ష వెయ్యండి అని చెప్పాలా లేదా? మనమైతే ఏమంటాం? మన పిల్లల్ని ఎవరైనా చంపేసినారనుకోండి, మనం ఏమంటాం? చాలామంది న్యూస్లో చూస్తాం కదా, కొన్ని కొన్ని భయంకరమైన పరిస్థితులు జరుగుతుంటాయి, అమ్మాయిలను ఇట్లా పాడు చేస్తుంటారు. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల గుండె కోత ఏమి, నా బిడ్డని ఎట్లా చేసినాడో అట్లనే ఊరు తీయండి వానికి అంటారు కదా. కానీ ఈమె చూడండి, ఈమె ఏమనిందంటే వాళ్ళ భర్తని ఇద్దరు పిల్లల్ని చంపినా కూడా ఏమంటదంటే వాళ్ళ క్షమా భిక్ష పెడుతుంది. దేవుని మహిమ కలుగును గాక. అట్లా ఎవరు క్షమిస్తారు చెప్పండి? క్రైస్తవులు తప్ప. దేవుని మహిమ కలుగును గాక. మరి క్రైస్తవులు అందరు క్రైస్తవులు కాదు. ఎవరైతే దేవునికి దగ్గరగా అనుకుంటారో, దేవునికి ఎవరైతే ఇష్టకరంగా ఉంటారో వాళ్ళు మాత్రమే చేస్తారు కదా. ఇప్పుడు మరి క్షమాగుణం, ఇప్పుడు దైవ సేవకులు కూడా చాలామంది ఉంటారు కదా. ఒక్క నిమిషం, ఇది ఒక్క మాట చెప్పి ముగిస్తాను. దైవ సేవకులు కూడా చాలామంది ఉంటారు. కొన్నిసార్లు దైవ సేవకుల మీద కూడా కొన్ని మాటలు వస్తాయి కదా. వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉంటారు? వాళ్ళకి ఏమైనా చేత కాదా? చేత కాదా? మీలకు మాట్లాడడానికి చేత కాదా? అవుతుంది. మళ్ళీ ఎందుకుంటారు? దేవుని ప్రేమ బైబిల్లో ఉంటుంది. దేవుని ప్రేమ వాళ్ళని ఏం చేస్తుంది? కట్టేస్తుంది కదా. అన్నీ తగ్గించుకొని అన్నీ ఓర్చుకొని సేవలోనికి వస్తారు కదా. ఇప్పుడు అట్లా పరిస్థితి అట్లా చాలా భయంకరంగా ఉంటాయి కదా. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడని అని అనుకుంటున్నాడంటే, మనం క్షమాగుణము ఏం చేయాలా? మనుషులన్న తర్వాత ఒకరికొకరు తప్పులు జరుగుతాయి. క్షమాగుణము ఖచ్చితంగా అది ఎవరికి ఉంటుందంటే దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళకే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దేవుని ప్రేమ మనలో ఉంచుకుందాం. దేవుని మనస్ఫూర్తిగా మనం ప్రేమిద్దాం. దేవా నువ్వు ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటాను, నీ ఎవరినైతే క్షమించమని చెప్తావో వాళ్ళని క్షమిస్తాను ఎప్పుడైతే అన్నావో దేవునికి చాలా సంతోషం కదా. కాబట్టి ఈరోజు కూడా మీకు ఎవరైనా ఉంటే, అదే ఎవరైనా చూస్తే క్షమా గుణం లేదేమో ఒకసారి దేవుణ్ణి అడుగుదాం, ప్రేమతో మాట్లాడిద్దాం కదా. చనిపోయిన తర్వాత మనతో ఏం రావు. మనుషులన్న తర్వాత ఒకరికొకరు తప్పులు చేస్తుంటారు, కానీ క్షమించుకుందాం, ప్రేమతో ఉందాం. దేవుని ప్రేమను ఇతరులకు కనపరిచే బిడ్డలుగా మనం అందరం.